నమస్తే, Chandrika astro numerology channel. ఈరోజు మనము సంఖ్యాశాస్త్రం వరుస క్రమంలో పద్నాలుగవ తేదీ గురించి చెప్పుకో చెప్పుకుందాం. పద్నాలుగవ తేదీన జన్మించిన వారి గురించి తెలుసుకుందాం. ఈ పద్నాలుగవ నంబరు ఈ పద్నాలుగవ నంబర్లో జన్మించిన వారి యొక్క లక్షణాలు, ప్రవర్తన, వారి జీవన విధానం, వీళ్ళు ఏ ఏ రంగాలలో రాణిస్తారు, ఏ రంగులు కలిసి వస్తాయి, వీరి యొక్క ఆరోగ్య పరిస్థితులు, వీటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇది పద్నాలుగవ నంబర్ అనేది ఒకటి అనే సూర్య సంఖ్య, దాని ప్రక్కన ఉండే నాలుగు అనే రాహు సంఖ్య, రెండు కలిస్తే one plus four is equal to five. ఇది ఈ ఫైవ్ అనేది బుధుని సంఖ్య. ఒకటి సూర్యుడు, నాలుగు రాహువు, ఐదు బుధుడు. ఈ సూర్య సూర్యగ్రహానికి ఛాయే రాహువు, ఛాయాగ్రహం రాహువు ఛాయాగ్రహం అనమాట. అది కూడా సూర్యునికి సంబంధించిందే. కానీ one plus four one plus four is equal to five. Five అనేది బుధుని సంఖ్య. ఈ సంఖ్య కూడా అదృష్టాన్ని ఇచ్చేదే. ఒక మాట చెప్పుకుందాం, ఏ సంఖ్య చెడ్డది కాదు, అన్ని సంఖ్యలు మంచివే. కానీ ఏటికవి అనే చెప్పుకోవాలి. ఈ పద్నాలుగో అను సంఖ్య చిన్న స్థాయి నుండి పెద్ద స్థాయికి ఎదిగేలా చేస్తుంది. వ్యాపారంలో మార్పుల్ని, ఆర్థిక ఆర్థిక లాభ లా ఆర్థిక లాభాల్ని సైతం ఇవ్వగలదు. చాలా కష్టపడి అత్యున్నత స్థాయికి చేరుకున్న మహానుభావులు ఈ తేదీల్లో పుట్టడం మనం గమనించవచ్చు. అయితే రాహు ప్రభావం కూడా ఉన్న సంఖ్య కనుక ప్రకృతిపరమైన ప్రమాదాలు కలిగిస్తుంది. ఈ సంఖ్య నాలుగు అనేది రాహు సంఖ్య కదా, కొంచెం ప్రమాదాలను కలిగిస్తుంది అన్నమాట. ఒక వృత్తిలో నుంచి లాభాల బాటలో కొనసాగుతున్నప్పుడు ఆ బాట నుంచి అకస్మాత్తుగా వైదొలగడాన్ని కూడా సూచిస్తుంది. అంటే మనము మంచి వ్యాపారం చేస్తూ ఉంటాము, ఆ వ్యాపారంలో మంచి లాభాలు వచ్చే టైంలో అది పక్కదారి పట్టిస్తుంది అనమాట. రాహు మాయలు మరాఠీ కదా, రాహు మాయగాడు, మోసగాడు, మాయగాడు అనమాట రాహు. అటువంటప్పుడు అతను పక్కదారిన పట్టిస్తాడు అనమాట.
ఈ సంఖ్య పరాయి స్త్రీలతో జాగ్రత్తగా ఉండడం మంచిది. దీనివల్ల సంసార దాంపత్యంలో అవాంతరాలు కలుగుతాయి. దీనివల్ల దాంపత్యంలో అవాంతరాలు అంటే సంబంధాలు దెబ్బతినే ప్రమాదం ఉంది. ఆడవాళ్ళైతే మగవాళ్ళ వల్ల, మగవాళ్ళైతే ఆడవాళ్ళ వల్ల ఇల్లీగల్ కాంటాక్ట్స్ అనేటి చ అనేది అస్సలు వీళ్ళకి పెట్టుకోకూడదు. ఇది చాలా ప్రమాదం అన్నమాట. వ్యసనాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. భూమి, భవనాలు కొనుగోలు, వాటి మీద పెట్టుబడి పెట్టినా మంచిదే. వీళ్ళు వృద్ధాప్యంలో మంచి రాబడి అంటే వీళ్ళు ఇళ్ళు అవన్నీ ముందే కొనిపెట్టుకుంటే ఏజ్ వచ్చిన తర్వాత మంచి రాబడి వస్తుంది అన్నమాట ఈ సంఖ్య వారికి. ముందే కొనిపెట్టుకుంటారు కదా పెద్దవాళ్ళు అయిన తర్వాత ఈ వీటి మీద ఆదాయం పెరుగుద్ది. ఎప్పుడైనా వీళ్ళు భవనాలు, ఇళ్ళు కొనుక్కోవడం, భూములు కొనుక్కోవడం అటువంటివి చేస్తే మంచిది వీళ్ళకి. ఆర్థికంగా చాలా బాగా ఆర్థికంగా నిలబడతారు వీళ్ళు. ఈ విధంగా ముందు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఆస్తిపాస్తుల విషయంలో సొంత కుటుంబ సభ్యులే వీరికి శత్రువులు అవుతారు. అంటే ఆస్తుల వల్ల సొంత వాళ్ళే శత్రువులు అయ్యే ప్రమాదం ఉంది వీళ్ళకి. ఆ ప్రమాదం కూడా ఉందన్నమాట. అందుకని వీళ్ళు తోడబుట్టిన వాళ్ళు అంటే ఇంట్లో వాళ్ళంటే శత్రువులు అంటే ఆస్తుల వల్ల అంటే తోడబుట్టిన వాళ్ళు వీళ్ళే కదా, తల్లిదండ్రులు. అట్లాంటి వాళ్ళతో కూడా జాగ్రత్తగానే ఉండాలి అనే చెప్తుండ్రు. వీరు మార్పుకు, వినోదాన్ని, ప్రయాణాలని ఇష్టపడతారు. వీళ్ళు ఏదన్నా మనసు బాగలేనప్పుడు మార్పు చెందేదానికోసంగా వినోదాలకి, ప్రయాణాలకి ఇష్టపడతారు. కీర్తి ప్రతిష్టలు, సంపద గడిస్తారు. కీర్తి ఉంటుంది, సంపద గడిస్తారు. కళలు అంటే మంచి ఇష్టం, మంచి మాటకారితనం, వాదనలో సామర్థ్యం, ఎంతో మంచిలో మంచితో వీరికి చాలామందిలో వీళ్ళు ఎంతో మందిలో అంటే మనుషులు పబ్లిక్లో వీళ్ళకి మంచి సత్సంబాలు కలిగి ఉంటారన్నమాట. ఎప్పుడు అదృష్టవంతులుగా ఉంటారు. విదేశీ ప్రయాణాలు చేస్తారు. మంచి సంతానం కలుగుతుంది. ఒక్కొక్కసారి మొండివారుగా ఉంటారు. వీళ్ళు రచనలు, రాజకీయాలు, సినిమా రంగాల్లో మంచి పేరు సంపాదించి మంచి ఐశ్వర్యం సంపాదన సంపాదిస్తారు. అందరి సహకారం వీరికి ఎప్పుడూ ఉంటుంది. వీరికి మంచి జ్ఞాపక శక్తి ఉంటుంది. వీరు ఎప్పుడు బయట తిరిగే పనులంటే ఇష్టం.
వీరు వ్యసనాలకు దూరంగా ఉంటే మంచిది. మరి అంటే మద్యపానానికి దూరంగా ఉండాలి, తాగుడికి. ఈ త్రాగుడు అనేది వీళ్ళకి అంటే ఆల్కహాల్ ఆల్కహాల్ అనేది వీళ్ళకి అస్సలు పనికిరాదు. వీరు గ్రీన్ కలరు గ్రీన్ కలర్ అంటే వీళ్ళకి కలిసి వస్తుంది. లైట్ గ్రీన్ అయినా పర్వాలేదు, డార్క్ గ్రీన్ అయినా పర్వాలేదు. వీళ్ళకి సిమెంట్ కలర్ కూడా బాగా కలిసి వచ్చిద్ది అనమాట. వీరు గణపతిని పూజించినట్లయితే ఆయన నా ఆయన నామం తీసుకొని ఎప్పుడైనా జపించినట్లయినా వీళ్ళకి అదృష్టాన్ని పొందుతారు. వీళ్లకు నరాల బలహీనత, నొప్పులు, దానివల్ల నిద్ర లేకపోవడం, నిద్ర లేకపోవడం వల్ల నిస్సత్తువ అని వీళ్ళకి ఇటువంటి సంప్రాప్తిస్తాయి. పని రాక్షసులుగా మారి ఆరోగ్యం చెడగొట్టుకుంటారు. పని ఎక్కువ చేసి ఆరోగ్యం చెడగొట్టుకుంటారు. అంటే టైంకి తినక అట్లా చేస్తారు. మధ్య మధ్యలో వీళ్ళు రిలాక్స్ అవసరం వీళ్ళకు. మధ్య మధ్యలో రిలాక్స్గా అంటే రెస్ట్ తీసుకోవడం అట్లాంటి. ఫ్రూట్ జ్యూసు ఎక్కువగా తీసుకోవాలి. జీడిపప్పు, బాదం, పిస్తా, వేరుశనగలు, వాల్నట్స్ ఎక్కువ తీసుకోవాలి. అంటే బలమైన ఆహారం ఎక్కువ తీసుకోవాలి వీళ్ళు. వీళ్ళు ముఖ్యంగా ఆల్కహాల్ దూరంగా ఉంటే మంచిది. ఇదండి వీళ్ళ గురించి, పద్నాలుగవ తేదీన జన్మించిన వాళ్ళ గురించి ఇవి. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.